తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఏర్పాటు చేసింది ప్రజా ప్రభుత్వం అని, ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వం పనిచేస్తుందని, అధికారులు సిబ్బంది కూడా మానవీయ కోణంలో ఆలోచిస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని మహబూబ్నగర్ Mla యన్నం శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ రవినాయక్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులు సిబ్బందితో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. విద్యా, వైద్య శాఖలతో పాటు పురపాలక సంఘం, గృహ నిర్మాణం, Panchayati Raj, R and B, national highway, S C, S T, B C, మహిళా వికలాంగుల సంక్షేమ సంస్థలతో పాటు వివిధ శాఖలు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, వారు అందుకున్న లక్ష్యాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ఇరిగేషన్ భూములు అన్యాక్రాంతమవుతున్నాయని వస్తున్న ఆరోపణల నేపథ్యంలో రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఇప్పటికే అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములను రికవరీ చేయడంతో పాటు అక్రమ కట్టడాలను తొలగించాలని ఆదేశించారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలో చేపట్టిన డబుల్ బెడ్రూమ్ల ఇండ్ల నిర్మాణం, వాటి పంపిణీ విషయాలను కూడా ఆయా శాఖల అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో జరుగుతున్న అక్రమాలను అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకోవాలని, డిమాండ్కు తగ్గట్టుగా కొత్త రేషన్ షాపుల ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపిస్తే వెంటనే మంజూరు అయ్యేలా చూస్తానని Mla యన్నం శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. నియమ నిబంధనల మేరకు అధికారులు సిబ్బంది పనిచేస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రవినాయక్ ఆదేశించారు. ఈ సమీక్షా సమావేశంలో అదనపు కలెక్టర్ మోహన్ రావు, పాలమూరు పురపాలక సంఘ చైర్మన్ ఆనంద్ గౌడ్, అన్ని శాఖల అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.
సో ఈరోజు మహబూబ్ నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వర్క్స్ గురించి కొంత డిస్కషన్, కొంత రివ్యూ, కొంత గైడెన్స్, డౌట్స్ క్లారిఫికేషన్ ఇవన్నీ కూడా ఈ సభలో, ఈ మీటింగ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
ప్రజా పరిపాలన చేయాలన్నదే మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకు అనుగుణంగానే గైడ్ లైన్స్ అనేవి ఖచ్చితంగా మనమే పాటించాలా. మనం అతిక్రమిస్తే కింద అందరూ కూడా అతిక్రమిస్తారని ఒక గైడింగ్ ప్రిన్సిపల్ తోటి ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చిన డ్రాట్ కండిషన్స్ ను కూడా చాలా సమర్థవంతంగా ఎదుర్కొంది. చర్యలు తీసుకొని నైన్టీ నైన్ పర్సెంట్ మనకు మంచినీటి ఇక్కట్లు లేకుండా జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి నేతృత్వంలో అద్భుతంగా పనిచేసిండ్రు. జిల్లా ప్రజల తరఫున, నియోజకవర్గ తరఫున అధికార యంత్రాంగానికి, కలెక్టర్ గారికి మరొకసారి thanks చెప్తా ఉన్నాను.